హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులు ప్రభుత్వంపై అసహనంతో అయితే ఉన్నారండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక పని సర్దుబాటును బహిష్కరిస్తున్నామంటూ ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య అయితే చేయడం జరిగిందండి. విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ఆధారంగా పాఠశాల విద్యాశాఖ చేపట్టినటువంటి పని సర్దుబాటును బహిష్కరిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఫ్యాస్టో అయితే ప్రకటించిందండి. ఉపాధ్యాయ సంఘాలతో భౌతిక సమావేశం అయితే నిర్వహించి ఈ యొక్క అసంబద్ధతలను తొలగించాలని అయితే సూచించింది. విద్యాశాఖ ఏకపక్షంగా చేస్తున్నటువంటి సర్దుబాటుతో ఉపాధ్యాయుల్లో ఆందోళన అయితే నెలకొందని, ఎన్నికల సమయంలో ప్రస్తుత మంత్రి నారా లోకేష్ ఉత్తర్వులను నూట పదిహేడు యాప్లు రద్దు చేస్తామని హామీ ఇచ్చారని అయితే పేర్కొన్నారు. ఇక విజయవాడలో సోమవారం నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో కూడా మాట్లాడుతూ చిరంజీవి శ్రీ సాయి శ్రీ సాయి నివాస్, అదేవిధంగా డిప్యూటీ ప్రధాన కార్యదర్శి, చైర్మన్, ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉపాధ్యాయుల పని సర్దుబాటుపై ఆన్లైన్లో నిర్వహించినటువంటి సమావేశంలో కొన్ని అస అభ్యంతరాలు అయితే తెలిపాం తెలియజేశామని, వాటిని పరిష్కరించిన తర్వాతనే ఉత్తర్వులను అమలు చేయాలని కోరాం. దీనికి భిన్నంగా ఏకపక్షంగా పని సర్దుబాటును ప్రక్రియ జరపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేయడాన్ని మేమందరం కూడా ఖండిస్తున్నామని అయితే పేర్కొన్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.